Hello people, welcome to VirinchiVoice. Cinema ప్రపంచంలో కొంతమంది హీరోలు ఊహించని విధంగా ఓవర్ నైట్లో స్టార్డమ్ తెచ్చుకుంటారు. ఎన్నో సినిమాలు చేసినా రాని స్టార్డమ్ ఒకే ఒక్క సినిమాతో తెచ్చుకున్నారు కొందరు యంగ్ హీరోలు. మరికొంతమంది వరుసగా సినిమాలు చేస్తూ క్రమక్రమంగా హీరోలుగా ఎదుగుతారు. ఎవరు ఎలా క్రేజ్ తెచ్చుకున్నప్పటికీ స్టార్డమ్ను కంటిన్యూ చేయకపోతే ప్రేక్షకులు ఇట్టే మర్చిపోతారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతోమంది హీరోలు తెలుగులో సినిమాలు చేసి ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నారు. యంగ్ హీరోలు కొత్త కొత్త సినిమాలతో రాణిస్తున్నారు. కొంతమంది హీరోలు అయితే ఒకప్పుడు స్టార్ హీరోలు అవుతారు అనుకున్న వాళ్ళు ఊహించని ఫ్లాప్లతో కనిపించకుండా పోయారు. కథల ఎంపికలో తప్పటడుగు వేయడంలోనో లేక మరో కారణంతోనో చాలామంది హీరోలు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. UdayKiran కెరీర్ కూడా అలానే జరిగింది. తక్కువ సమయంలో స్టార్ హీరోగా ఎదిగాడు UdayKiran. తేజ దర్శకత్వంలో 2000 సంవత్సరంలో వచ్చిన చిత్రం అనే సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు ఈ హీరో. తక్కువ సమయంలోనే స్టార్డమ్ సొంతం చేసుకున్నాడు ఉదయ్. తొలి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకొని అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసి ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు UdayKiran. తేజ దర్శకత్వం వహించిన చిత్రం సినిమా తర్వాత నువ్వు నేను మనసంతా నువ్వే, కలుసుకోవాలని, శ్రీరామ్, హోలీ, నీ స్నేహం లాంటి సినిమాలతో వరుస విజయాలను అందుకున్నాడు UdayKiran. అదే సమయంలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ను సొంతం చేసుకున్నాడు ఉదయ్. అయితే ఊహించని విధంగా సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. వరుసగా ఫ్లాప్స్ రావడంతో UdayKiran డైలామాలో పడ్డాడు. తెలుగులోనే కాదు తమిళ్లోనూ సినిమా చేసి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అక్కడ పోయి అనే సినిమాతో తమిళ ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టాడు UdayKiran. అయితే వరుస ఫ్లాప్లు రావడంతో UdayKiran కెరీర్ ఆందోళనలో పడింది. చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టడంతో ఆయనకు అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. ఆ తర్వాత UdayKiran విషితను వివాహం చేసుకున్నాడు. వీరి వివాహం గ్రాండ్గా జరిగింది. సినీ సెలబ్రిటీలు కూడా వీరి వివాహానికి హాజరయ్యారు. పెళ్లి తర్వాత ఇద్దరు చాలా సంతోషంగా గడిపారు. పెళ్లి తర్వాత ఆయనకు అవకాశాలు తగ్గడంతో ఆర్థికంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు ఉదయ్. భార్య జాబ్ చేస్తుండడంతో ఆయన ఇంట్లో ఖాళీగా ఉండే పరిస్థితి ఏర్పడింది. చివరకు ఆయన మనస్తాపంతో ఏదో చేసుకుని కన్నుమూశారు. ఇంట్లో ఎవరు లేని సమయంలో ఏదో చేసుకుని కన్నుమూసిన తర్వాత ఆయన ఫ్యాన్స్ ఆందోళనకు గురయ్యారు. ఇప్పటికైనా ఫ్యాన్స్ ఉదయ్ను మిస్ అవుతున్నారు. అయితే UdayKiran భార్య విస్తా ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా? ఆమెకి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారని కొందరు నెటిజన్స్ ఆరా తీస్తున్నారు. విషిత ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. UdayKiran మరణం తర్వాత ఆమె మరో వివాహం చేసుకోలేదు. జాబ్ చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు విషిత. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.